హాయ్ అండి అందరికీ, welcome to Shining Shamili channel. ఈరోజు మరొక పచ్చడితో మీ ముందుకు వచ్చేసానండి. ఇదేంటో తెలుసా? పండుమిర్చి పచ్చడి అనమాట. అసలు ఈ కాలంలో దొరికే పండుమిర్చి పచ్చడికి ఎంతమంది ఫేవరెటో కదా. నాకైతే చాలా ఇష్టం ఈ పచ్చడి. ఎందుకంటే ఈ పచ్చడి అన్నంలోకి, దోశలోకి, ఇడ్లీలోకి, పెరుగన్నంలోకి చాలా బాగుంటుంది. చాలా టేస్టీగా ఉంటుంది. తీతీగా, కారం కారంగా. ఎందుకంటే ఇందులో అల్లం, బెల్లం, మిర్చి అన్నీ వేస్తాం కదా, టేస్ట్ అయితే అద్దరిపోతుంది అనమాట. మీరు ఎప్పుడైనా పండుమిర్చి పచ్చడి పట్టారా? లేదు, పట్టకపోతే ఎలా పట్టాలో ఈ వీడియోలో చూపించేస్తాను మీకు పక్కా కొలతలతో. నేనైతే ఇక్కడ 5 కేజీలు పండుమిర్చి తీసుకున్నాను. మీకు కేజీ లెక్క చొప్పున కూడా చెప్తాను. తప్పకుండా వీడియో చివరి వరకు చూసేయండి. ఇప్పుడు ఈ సీజన్లోనే దొరుకుతాయి, మళ్ళీ తర్వాత పెట్టుకోవాలంటే చాలా కష్టం. అందుకని ఇప్పుడే ఒక 2-3 కేజీలు అయితే తీసేసుకుని, లేదా నాలాగా 5 కేజీలు తీసేసుకుని చక్కగా పచ్చడి పట్టేసి స్టోర్ చేసేసుకోండి. ఇక్కడ నేను ఫస్ట్ పండుమిర్చి పట్టేసి నానబెట్టిన పేస్ట్ మీకు చూపిస్తున్నాను కదా. ఫస్ట్ నుంచి పచ్చడి ఎలా పట్టాలనేది తెలుసుకుందాం, వచ్చేయండి మరి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ కలర్లో ఉన్న పండుమిర్చి అయితే తీసుకున్నాను, 5 కేజీలు. ఇవి ఇలా తొడిమలో ఉండంగానే శుభ్రంగా నీళ్ళల్లో కడిగేసుకుని ఎండలో ఆరబెట్టేసుకోవాలి. శుభ్రంగా తుడిచేసుకుని ఆరబెట్టుకున్న తొందరగా ఆరిపోతాయి. తడి అనేది అస్సలు ఉండకూడదండి. ఏ పచ్చడి పట్టినా ఫస్ట్ గుర్తుంచుకోవాల్సింది ఇదే అనమాట. తడి లేకుండా శుభ్రంగా తుడిచేసి ఆరబెట్టేసుకోవాలి. ఇందులోకి ఒక 200 గ్రాముల అల్లం అయితే తీసుకున్నాను నేను. అల్లం కూడా ఇలా పొట్టు తీసేసి కాసేపు ఎండలో పెట్టేసి తర్వాత దాన్ని ముక్కలు కోసేసుకోవాలి. ఇక పండుమిర్చి కూడా ఎండలో పెట్టేసుకున్నాం కదా, బాగా ఆరిపోయిన తర్వాత అప్పుడు తొడిమలు తీసుకోవాలి. అల్లం కూడా ఎండలో పెట్టేసి కోసి పక్కన పెట్టేసుకోవాలి. కేజీ పండుమిర్చికి 200 గ్రాముల అల్లం అండి. నేను ఇక్కడ 5 కేజీలు తీసుకున్నాను కాబట్టి నేను ఒక దానికి తగ్గట్టుగా అల్లం అయితే తీసుకున్నాను. మీకు కేజీ లెక్కనైతే చెప్తున్నాను. సో తర్వాత ఆరిపోయిన తర్వాత పండుమిర్చి అన్నీ కూడా ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా అల్లము, కొద్దిగా పండుమిర్చి, కొద్దిగా ఉప్పు కలిపి 3 కలిపి కోర్స్గా మిక్సీ పట్టుకోవాలి. మరీ ఎక్కువగా గ్రైండ్ చేయకుండా ఒక తిప్పు తిప్పితే ఇలా అవుతుంది. ఇలా మొత్తం పండుమిర్చిని అల్లాన్ని కూడా పెట్టేసుకోవాలి. ఇక్కడ ఉప్పు కూడా మీకు ఒక 200 గ్రాముల ఉప్పు సరిపోతుంది కేజీ పండుమిర్చికి. నేను 5 కేజీలకి 1 కేజీ అయితే తీసుకున్నాను అనమాట ఉప్పు. ఉప్పు అయితే కొంచెం తగ్గించే వేసుకోండి, సరిపోకపోతే మూడో రోజు రుబ్బేటప్పుడు మళ్ళీ వేసుకోవచ్చు. ఇక మిగిలిన ఉప్పు కూడా మొత్తం అంతా గ్రైండ్ చేస్తాను కదా, ఆ తర్వాత పైన అయితే వేసేసుకున్నాను. ఇక బెల్లం వచ్చేసి కేజీ పండుమిర్చికి పావు కేజీ బెల్లం అయితే పడుతుందండి. ఆ లెక్కను తీసుకోండి. కేజీ పండుమిర్చికి పావు కేజీ బెల్లం, 200 గ్రాముల అల్లం అనమాట. ఈ లెక్క అయితే కరెక్ట్గా సరిపోతుంది. నేను ఇక్కడ 5 కేజీలకి తగ్గట్టుగా బెల్లాన్ని అయితే తీసుకున్నాను. ఇలాగ మొత్తం మిక్స్ చేసేసుకుని ఇందులో మనం పండుమిర్చి, బెల్లం, ఉప్పు, అల్లం వేసాం అంతే, ఇంకేమీ వేయలేదు. ఇదంతా మిక్స్ చేసేసుకుని చింతపండు అడుగున వేసుకుని పైన డబ్బాలో తర్వాత ఇది వేసుకుని 3 రోజులు పక్కన పెట్టేసుకోవాలి. ఇక్కడ చింతపండు పీచు, పిక్కలు, తోళ్ళు ఏమీ లేకుండా శుభ్రంగా నీట్గా క్లీన్ చేసేసుకుని చింతపండును కూడా కాసేపు ఎండలో పెట్టుకుని తర్వాత డబ్బాలో అడుగున వేసుకోవాలి. అడుగున ఎందుకు వేస్తున్నానంటే పైన పండుమిర్చి పేస్ట్ వేస్తాం కదా, ఆగా లిక్విడ్ అంతా కిందకి దిగి ఆ నీరంతా కూడా చింతపండు బాగా నానుతుంది మూడవ రోజు రుబ్బడానికి. అందుకు చింతపండు ముందు వేసి తర్వాత మనం ఈ పండుమిర్చి పేస్ట్ని అయితే వేసుకోవాలి. చింతపండు 200 గ్రాములు అయితే సరిపోతుందండి. కేజీ పండుమిర్చికి 200 గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. ఆ లెక్కను తీసుకోండి. ఇలా చింతపండు పెట్టి పైన పేస్ట్ పెట్టి 3 రోజులు పక్కన పెట్టేయాలి. 3 రోజులకి ఇదంతా చాలా మెత్తగా అయిపోతుంది. గ్రైండ్ చేసుకోవడానికి చక్కగా ఉంటుంది. గ్రైండర్లో వేసుకోవడానికి మీరు మిక్సీలో కూడా పట్టుకోవచ్చు. బాగా మెత్తగా కాకుండా కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకుంటే అన్నంలో తినడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ ఒక రోజు అయ్యేసరికి లిక్విడ్ చూసారా, నీరంతా కూడా కిందకి దిగింది కదా. అలాగే దీన్ని మూత పెట్టేసి 3 రోజులు కదపకుండా పక్కన పెట్టేసుకోండి. ఈ పచ్చడి నాకు, మా డాడీకి, మా చెల్లికి చాలా ఇష్టం అండి. ఎందుకంటే చిన్నప్పటి నుంచి మా అమ్మ ప్రతి సంవత్సరం తప్పకుండా చేసేది. మా పొలంలో మేము అంటే డాడీ వాళ్ళు వ్యవసాయం చేసేటప్పుడు ఈ మిరపకాయలు అయితే వేసేవాళ్ళు. అవి తప్పకుండా తీసుకొచ్చేవాళ్ళు ప్రతి సంవత్సరం. డాడీకి చాలా ఇష్టం అనమాట ఈ పచ్చడి. అందుకని నాకు చిన్నప్పటి నుంచి ఈ పచ్చడి తినడము అలవాటు, చేయడము కూడా అలవాటే అనమాట. అమ్మ దగ్గరే నేర్చుకున్నాను ఇదంతా కూడా. ఇక మూడో రోజు తీసిన తర్వాత అలా పండుమిర్చిని సపరేట్ చేసేసి నేను మీకు ఫస్ట్లో చూపించాను కదా, చింతపండును మాత్రం గ్రైండ్ చేసుకోవాలి ఫస్ట్. ఎందుకంటే చింతపండు తొందరగా నలగదు కదా. ఇక నేను 2 ట్రిప్పుల కింద వేసుకుంటున్నాను. మీరు గ్రైండర్లో మొత్తం 1 కేజీ చేసేటప్పుడు 2 ట్రిప్పులు కాకుండా ఒక ట్రిప్ కూడా వేసేసుకోవచ్చు పెద్దదైతే. లేదు చిన్న గ్రైండర్ అయితే 2 ట్రిప్పుల కింద వేసుకోండి. మనం గ్రైండర్లో రుబ్బితే ఏమవుతుందంటే కోర్స్గా గ్రైండ్ అవుతుంది కాబట్టి, రుబ్బుతుంది కాబట్టి అది టేస్ట్ బాగుంటుంది, టెక్స్చర్ కూడా బాగుంటుంది పచ్చడిది. ఈ విధంగా చింతపండు బాగా మెత్తగా నలిగిన తర్వాత అప్పుడు ఇందులో కొద్దిగా పండుమిర్చి కూడా వేసుకుని రుబ్బేసుకున్నాను నేనైతే. దేనికది సపరేట్గా కూడా రుబ్బుకోవచ్చు, ఇలా కలిపి రుబ్బుకుంటే కొంచెం బాగుంటుందని ఇది నలిగిన తర్వాత నేను పండుమిర్చి కూడా వేసేసుకున్నాను. పండుమిర్చి వేసిన తర్వాత అందులోనే వెల్లుల్లిపాయ కూడా చితక్కొట్టి వేసుకున్నాను. ఆ క్లిప్ అయితే తీసినట్లేదు, మర్చిపోయారు మా వాళ్ళైతే. మీకు చెప్తున్నాను, ఇందులోకి నేను అర కేజీ వరకు వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నాను. మీరు ఒక కేజీకి ఒక 100 గ్రాములు వెల్లుల్లిపాయ అయితే సరిపోతాయి. వెల్లుల్లిపాయ అలా డైరెక్ట్గా వేసేయకుండా కొంచెం చితక్కొట్టి వేస్తే గ్రైండర్లో అడ్డుపడకుండా ఉంటుంది. మిక్సీలో అయితే అలాగే వేసేయచ్చు. మనం మధ్య మధ్యలో కొద్దిగా ఆయిల్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే మనం మొదటి నుంచి అసలు ఆయిల్ అనేది వేయలేదు కదా ఇందులో. అందుకని మధ్యలో తిరగడానికి కొద్దిగా ఆయిల్ కూడా వేసుకుంటే బాగుంటుంది. వెల్లుల్లిపాయలు ఆ విధంగా బాగు చేసేసి కచ్చా పచ్చాగా పట్టుకుని అప్పుడు ఇందులో వేసి గ్రైండ్ చేసుకుంటే బాగుంటుంది. కొద్దిగా తాలింపు కూడా తీసి పక్కన పెట్టుకోండి. ఈ విధంగా పండుమిర్చి అలాగే చింతపండు కూడా మొత్తం రుబ్బేసుకున్న తర్వాత మనం విడిగా తీసేసుకుని అదంతా పూర్తిగా కలిపేసుకోవాలి. అప్పుడు ఆ టైంలోనే మనం ఒకసారి ఉప్పు కూడా చూసుకోవాలి. ఇక్కడ నేను ఆయిల్ అర కేజీ అయితే వేస్తున్నాను ఫస్ట్ తాలింపుకి. తర్వాత ఈ తాలింపు చల్లారడానికి మిగిలిన ఆయిల్ కూడా వేసేస్తాను. ఈ తాలింపుకి శనగపప్పు, మినప్పప్పు, ఆవాలు వేసుకున్నాను ఫస్ట్. తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఎండుమిర్చి, కరివేపాకు, మనం వెల్లుల్లిపాయ పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అది కూడా వేసేసి మొత్తం తాలింపు పెట్టేసుకోవాలి. ఈ తాలింపు వేగిన తరువాత మనం మిగిలిన అర కేజీ నూనె కూడా ఇందులో వేసేసుకోవాలి. నేను ఇక్కడ 1 కేజీ నూనె అయితే ఫస్ట్ వేసాను. తర్వాత తాలింపు కలిపిన తర్వాత ఇంకొక అర కేజీ అయితే కలిపాను. నేను ఇక్కడ 5 కేజీలు తీసుకున్నాను కాబట్టి మీరు 1 కేజీ లెక్కన తీసుకుంటే ఒక అర కేజీ ఆయిల్ అయితే సరిపోతుంది. చక్కగా ఫుల్గా వచ్చేస్తుంది అర కేజీ ఆయిల్ అయితే. మన పచ్చడి ఏదైనా సరే ఊరే కొద్దీ నూనె పోయాలనిపిస్తుంది, నూనె పీల్చేసుకుంటూ ఉంటుంది కదా. దాన్ని బట్టి మీరు ఎక్కువ రోజులు నిలువ ఉండేటప్పుడు ఆ పచ్చడి మునిగేదాకా నూనె అయితే పోసుకుని స్టోర్ చేసుకుంటే ఎక్కువ కాలం నిలవ ఉంటుందండి. ఏ పచ్చడైనా సరే ఆ విధంగా స్టోర్ చేసుకోండి. ఇక్కడ తాలింపు అంతా వేగిపోయింది. ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్గా కరివేపాకు కూడా వేసేసుకుందాం. ఈ పండుమిర్చి పచ్చళ్ళలో చాలామంది అల్లము బెల్లము వేయకుండా ఓన్లీ బెల్లం వేయడము, లేదంటే రెండు స్కిప్ చేసేసి చింతపండు అక్కడే వేయడమో చేస్తారు. కానీ పండుమిర్చి అల్లం బెల్లం కలిపిన పచ్చడి అయితే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఎప్పుడైనా పట్టకపోతే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి. ఇక్కడ మన తాలింపు వేగిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి మిగిలిన అర కేజీ నూనె కూడా నేను ఇందులో పోసేసుకున్నాను. అంటే కేజీ ఆయిల్ అయితే వేసాను ఇందులో. తర్వాత మళ్ళీ ఇంకొంచెం ఎక్స్ట్రాగా కూడా పడింది. ఈ తాలింపు అంతా కలిపేసుకుని గాలి చొరబడిన డబ్బాలో కానీ గాజు సీసాలో కానీ పెట్టుకుంటే పచ్చడి ఎంత కాలమైనా నిల్వ ఉంటుందండి. ఇప్పుడు నేను ఉప్పు చూశాను, కొద్దిగా తక్కువ అనిపించింది, అన్నంలోకి సరిపోదేమోనని, అందుకని కొద్దిగా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. మీకు చెప్పాను కదా, కేజీ పండుమిర్చికి పావు కేజీ బెల్లం, 200 గ్రాముల అల్లం, 200 గ్రాముల చింతపండు, 200 గ్రాముల ఉప్పు. ఇది కొలత. ఈ విధంగా తీసుకోండి, పచ్చడి అయితే అద్దరిపోతుంది. సో ఇదండి వీడియో. ఈ పచ్చడి వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ వాళ్ళందరికీ షేర్ చేసి మరిన్ని మోర్ వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.